Hello guys, welcome back to Simple Scenic Vlogs. అందరికీ arundhati movie తెలుసా? అదేనండి, పశుపతి అక్కడికే వెళ్తున్నాం. ఆ మూవీ తీసిన అరుంధతి మహల్కే వెళ్తున్నాం. ఇది నంద్యాల డిస్టిక్ నుంచి, అంటే నంద్యాల బస్ స్టాప్ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఎంట్రన్స్ టికెట్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇక్కడే arundhati movie అయితే తీశారంట. ఇది ఒక చిన్న హిల్ టాప్ మీద ఉంది. రోడ్డు మీద నుంచి వెళ్తుంటేనే మనకి హిల్ టాప్లో కనిపిస్తుంది, ఎందుకంటే చెట్టు చేమ ఏమీ లేవు, ఒక పెద్ద ఎడారిలా ఉంది ఇక్కడ. యాక్చువల్లీ ఇది ఒక నవాబు బంగ్లా, నైన్టీన్త్ సెంచరీలో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. తర్వాత arundhati movie ఇక్కడ తీయడం వల్ల ఎక్కువగా arundhati mahal అనే ఫేమస్ అయ్యింది. కొంతమంది arundhati mahal అంటారు, కొంతమంది నవాబ్ బంగ్లా అంటారు, బట్ ఎక్కువగా అయితే arundhati అని తెలుస్తుంది. మూవీ ఇంపాక్ట్ అంత గట్టిగా ఉంది. సో కింద నుంచి మనం లోపలికి వెళ్తే కూడా మొత్తం అంతా కూడా స్టోన్ కన్స్ట్రక్షన్. ఈ రాళ్ళన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చినవి కాదు, అక్కడ ఎలాగో రాళ్ళు మొత్తం అన్నీ కూడా రాళ్ళ నేల కాబట్టి అక్కడ తవ్విన రాళ్లతోనే కోట మొత్తం కన్స్ట్రక్ట్ చేశారు. యాక్చువల్గా ఈ arundhati mahal అనేది మన ట్రిప్లో ఒక పార్ట్ అయితే కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోకల్ వాళ్ళు చెప్తే ఇక్కడ ఎలాగో వచ్చాం కదా, సో చాలా ఫేమస్ కదా చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఇది గవర్నమెంట్ అండర్లో లేదనుకుంటా, అసలు కేరింగ్ అయితే లేదు, ఎలా పడితే అలా డ్యామేజ్ అయిపోయింది. అవుటర్ లుక్ అయితే సూపర్ ఉంది, ఎటువంటి డ్యామేజెస్ లేవు. బట్ వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుంది ఎందుకు అలా అన్నాను. ఈ arundhati mahal అనేది మనం నంద్యాల నుంచి యాగంటికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది నంద్యాల నుంచి. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనం యాగంటి అయితే రీచ్ అయిపోతాం. సో మేము యాగంటికి వెళ్ళే డెస్టినేషన్ మధ్యలో ఇది ఉంది కాబట్టి దీన్ని విజిట్ చేసి నెక్స్ట్ యాగంటి అయితే చూద్దాం. ఈ లొకేషన్ ఫొటోస్ అండ్ వీడియోస్కి అయితే చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Well lighted area, stones and historical palace కాబట్టి ఆబ్వియస్గా చూడడానికి చాలానే బాగుంటుంది. లోపల రూమ్స్ అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాయంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఆబ్వియస్గా తెలిసిందే కదా కోటలు అంటే ఎలా ఉంటాయో. చూసారా ఇంటీరియర్, నేను ఎందుకు మెయింటెనెన్స్ లేదని చెప్తున్నానో మీకు ఇప్పుడు కానీ అర్థమైందా? స్లాబ్ మొత్తం కూలిపోయి గోడ మీద పిచ్చి పిచ్చి పేర్లు రాసేసి, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అక్కడ లోకల్ పీపుల్ ఇక్కడ ఆటలు ఆడుకుంటున్నారు, చిన్న చిన్నవి అంటే క్రికెట్ ఇలాంటివి ఆడుకుంటున్నారు. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. I think ఇది లోకల్ టేర్కే.